తెలంగాణలో కాంగ్రెస్ పాలన 8 నెలలు కావస్తుంది. ఈ 8 నెలలలో మొత్తం కూడా కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది, తరువాత ఈ మొత్తం ఇచ్చిన హామీలను ఎంత మేరకు నెరవేర్చింది, 6 గ్యారంటీల మాట ఏంటి, తరువాత మొత్తం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పనితీరు ఎలా ఉంది అనేదైతే అందరికీ కూడా ఒక ఆసక్తికర పరిణామం. అయితే ఈ నేపథ్యంలో ఒక సంస్థ పీపుల్స్ పల్స్ సర్వే పేరిట ఒక సర్వే నిర్వహించడం జరిగింది. దాంట్లో మొత్తం 10,000 మందిని దాకా శాంపిల్స్ని తీసుకొని అన్ని వర్గాలకు చెందిన వారిని చేయటం జరిగింది. దాంట్లో ఆగస్టు అంటే తాజాగా ఆగస్టు 1వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా జరిగిన ఈ సర్వేలో రేవంత్ రెడ్డి అయితే 70% పైగా మార్కుల్ని కొట్టేయటం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం అంటే కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది అన్న దానికైతే ఈ సర్వేలో మొత్తం సంతృప్తి 72% మంది అయితే సంతృప్తి సాటిస్ఫాక్షన్గా వ్యక్తం చేశారు. అదేవిధంగా 21% మాత్రమే అసంతృప్తి వ్యక్తం చేయటం, తరువాత చెప్పలేము అంటే పాలన మీద మేము కామెంట్ చేయలేము అన్న వాళ్ళైతే 7%గా ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి అంటే ఒక్క ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పనితీరు, కాంగ్రెస్ పాలన ఒకటి, తర్వాత రేవంత్ రెడ్డి పనితీరు ఒకటి. ఈ రేవంత్ రెడ్డి పనితీరు మీద అడిగిన ప్రశ్నకైతే అద్భుతంగా ఉందనేదైతే 55% మంది పనితీరు అద్భుతంగా ఉంది, రేవంత్ రెడ్డి పనితీరు అద్భుతంగా ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా 7% మంది చాలా బాగుంది అని చెప్పడం జరిగింది. ఇంకో 10% మంది అయితే బాగుంది అని అయితే చెప్పడం జరిగింది. మొత్తంగా ఇక్కడ బాగా లేదని 8% మంది మాత్రమే చెప్పారు. అది ఎటూ తేల్చుకోలేని వాళ్ళు చెప్పలేము అన్న వాళ్ళైతే 20%గా ఉంది. అయితే మొత్తం మీద అటు కాంగ్రెస్ పాలనకి 72% మార్కులు పడితే ఇటు రేవంత్ రెడ్డి అద్భుతంగా పనిచేస్తున్నాడు అని 55% పైగా ప్రజలైతే అభిప్రాయపడటం జరిగింది. దీన్ని మొత్తం కూడా ఆగస్టు 1 నుంచి 10 దాకా కూడా ఈ పీపుల్స్ పల్స్ సర్వే పేరిట ఒక సంస్థ నిర్వహించడం జరిగింది. దీంట్లో ఉద్యోగులని, నిరుద్యోగులని, చిరు వ్యాపారులు, శ్రామిక వర్గాలు, అట్లా విద్యార్థులు, మొత్తం పురుషులు, మహిళలు అన్ని కేటగిరీస్ని సమానంగా తీసుకొని దీంట్లో కూడా ఈ సర్వే నిర్వహించామని అయితే ఆ సంస్థ నిర్వాహకులు అయితే వెల్లడించడం జరిగింది. మొత్తం మీద ఇక్కడ బీఆర్ఎస్ కానీ ప్రతిపక్షం కానీ మిగతా ఎన్ని విమర్శలు చేస్తున్నా ఇప్పుడు రుణమాఫీ చేయటము, ఆర్టీసీ మహిళలకి ఉచిత ప్రయాణము, పెన్షన్లు, వీటన్నిటి నేపథ్యంలో మొత్తం కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికైతే తెలంగాణలో ఈ 8 నెలల పాలనలో మొత్తం కూడా మంచి మార్కులే పడ్డాయి. రేవంత్ రెడ్డి అయితే గుడ్ సర్టిఫికెట్ని ప్రజల నుంచి అందుకున్నట్టుగా చెప్పొచ్చు.